నిజసల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్ఛపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్-కామేశ మానసా.
నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. మనందరికీ కూడా ఆ లలితమ్మ చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ బంగారు లలితమ్మ గురించి 11వ శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం చక్కగా తెలుసుకుందామండి. ఈ శ్లోకంలో అమ్మవారి తీయనైన గొంతు గురించి వర్ణిస్తున్నారండి. అమ్మ గొంతు సరస్వతీదేవి వీణ కచ్చపి అంటారండి. ఆ కచ్చపి కన్నా కూడా చాలా తీయగా మధురంగా ఉంటుంది అని వర్ణిస్తున్నారు. ఎప్పుడైతే సహజంగా ఎప్పుడైతే సరస్వతీదేవి వీణ తీసుకుని వాయిస్తూ ఉంటే బ్రహ్మదేవుడు కానీ, ముల్లోకాలలో అన్ని సకల దేవతలు కానీ, లేదంటే ఆవిడ భక్తులు కానీ అలా వింటూనే ఉండిపోతారంట. కచ్చపకి అంత శక్తి ఉంది, అంత మనోహరంగా ఉంటుంది ఆ సంగీతము. కానీ ఈ కచ్చపిని కూడా మురిపించే ఒక గొంతు ఉందండి. అది ఏదో కాదండి, ఆ లలితా పరమేశ్వరి మాట పలుకు అండి. అమ్మ మాట మాట్లాడినా, అమ్మ నవ్వినా, ఇంకా అమ్మ పాట పాడితే వేరేనే అండి, ఇంకా మనం ఊహించుకోలేము. ఈ కచ్చపి ఎంతో మురిసిపోతుందంట అమ్మ పలుకు విని. ఆ కచ్చపికి అమ్మ గొంతు అంటే అంత ఇష్టము. ఆ జగన్మాత లలితా త్రిపుర సుందరి గొంతు అంత తీయనైనది. అలాగే అమ్మ మాట ఒక్కసారి చెప్తే అది ఎవరైనా పాటించి చెయ్యాల్సిందే, అది ఆజ్ఞాపన కింద తీసుకోవాల్సిందే. అమ్మ పలుకు అంత మధురమైనది, అలాగే ఎంతో శక్తివంతమైనది అనమాట. అలాగే మనం 10వ శ్లోకంలో అమ్మ చిరునవ్వు గురించి చిన్న వర్ణన తెలుసుకున్నాం కదండి. ఆవిడ చిరునవ్వు నుంచి వచ్చే ప్రకాశవంతమైన కాంతి ఏ భక్తుల మీద అయితే పడుతుందో వాళ్ళ జీవితం మారిపోతుంది అని. అమ్మ భక్తులని ఆకర్షించడమే కాదండి, అమ్మ ఎప్పుడైతే నవ్వుతుందో ఆ పరమశివుడు ఈ జగత్తుకే కన్న తండ్రితో సమానమండి. అందరినీ చూసుకునే ఆ బోలా శంకర్ని కూడా ఈ నవ్వు ఆకట్టుకుని అమ్మ వైపు తిప్పుకునే అంత శక్తి అమ్మ నవ్వులో ఉందండి. అమ్మ నవ్వుతుంటే పరమశివుడు ఎంతో మురిసిపోతాడంట. ఇక్కడ ఆ లలితమ్మని మన కన్న తల్లిగా, పరమేశ్వరుని మన కన్న తల్లిగా భావిస్తూనే ఈ అర్థాలు అన్నీ మనం చక్కగా నేర్చుకుందామండి. ఈ 11వ శ్లోకంలో అమ్మ తీయనైన గొంతు గురించి, అమ్మ నవ్వు గురించి ఎంతో చక్కగా వర్ణించారండి. మీ అందరికీ కూడా నచ్చింది అని భావిస్తూ శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.